హాయ్ అండి, Rakshitha sri YouTube ఛానల్కి స్వాగతం అండి. మనం రెండు వీడియోస్ చేసాము. ఒకటి అమ్మాయి పెళ్ళి అప్పుడు పేరెంట్స్ ఎలాగా మోటివేట్ చేయాలి, పిల్లల్ని ఎలా మార్చాలి, ఎలా మార్చి మ్యారేజ్ చేయాలి అన్న దాని గురించి ఒకటి చేసాము. సెకండ్ వచ్చేసి పెళ్ళైన అమ్మాయి అత్తారింటికి వెళ్ళాక అత్తగారు వాళ్ళు ఆ అమ్మాయిని ఎలాగా మార్చాలి, ఎలా మార్చుకోవాల్సి ఉంటుంది అన్న విషయం గురించి కూడా నేను సెకండ్ వీడియో చేశాను. ఇప్పుడు థర్డ్ వీడియో వచ్చేసి అదే అమ్మాయి పెళ్ళయ్యి ఒక 1 ఇయర్ అలాగా అవుతున్నప్పుడు వేరేగా వెళ్ళిపోవాలి అనే థాట్స్ ఎందుకు వస్తున్నాయి అన్న దాని గురించి ఈ వీడియో చేస్తున్నానండి. థాట్స్ ఎందుకు వస్తాయి, అమ్మాయి ఎందుకు వెళ్ళిపోవాలి, ఆ ఇంట్లో నుంచి వెళ్ళి వేరేగా ఉండాలి అన్నది ఎందుకు వస్తుంది అంటే, ఇంట్లో ఎవరైతే పెద్ద ఆవిడ ఉంటారో, అత్తగారు అనే ఒక ఆమె ఉంటారో, ఆమె పూర్తిగా అమ్మాయికి ఇది విషయం, ఇలా ఉంటాము మా ఇంట్లో పరిస్థితులు ఇవి అని ఆ అమ్మాయికి పూర్తిగా అవగాహన కల్పించకపోవడం వల్ల మాత్రమే ఈ ప్రాబ్లం అన్నది ఒకటి వస్తుందండి. సెకండ్ ఏంటంటే, పెళ్ళైపోయాక కొడుకు కొడుకుగానే ఉంటాడు, ఎక్కడికి వెళ్ళిపోడు. కానీ వాళ్ళిద్దరూ మంచిగా ఉంటున్నప్పుడు ఏ కొడుకైతే ఉన్నాడో ఆయన కోడలు ఇద్దరు మంచిగా హ్యాపీగా నవ్వుతూ సరదాగా ఉన్నప్పుడు వీళ్ళు కొంచెం ఏమనుకుంటారంటే, తల్లి తండ్రులు ఏమనుకుంటారంటే, కొడుకు దూరం అయిపోతున్నాడు మనకి, మనల్ని కాదనే కాడికి వస్తున్నాడేమో అంటే ఇవన్నీ అనుమానాలండి. కొడుకు మనసేం మారదు, ఎందుకంటే కొడుక్కి తల్లిదండ్రుల ప్రేమ, వాళ్ళని ఎలా చూసుకోవాలి ఏంటో అన్నీ తెలుసు. చదువుకుని నేను ఈ లైఫ్లో నేను సెటిల్ అవ్వగలను అనుకుని మ్యారేజ్ చేసుకున్న అబ్బాయికి పేరెంట్స్ని ఎలా చూసుకోవాలి, భార్యను ఎలా చూసుకోవాలి, అక్క చెల్లెల్ని ఎలా చేసి చూసుకోవాలి అన్నది ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, తెలియకుండా ఏమి ఉండదండి. ప్రేమకు పంచాల్సిన కోడలికి, భార్యకి ఏదైతే ప్రేమ పెంచాలో అది పంచుతూ ఉంటాడు. తల్లిదండ్రులకి బాధ్యతగా ఎలా చూసుకోవాలో అలా చూసుకుంటూనే ఉంటాడు. అలాగే అక్క చెల్లెళ్ళు ఉంటే కనుక వాళ్ళకు సంబంధించినంత వరకు తను ఎంతవరకు చూసుకోవాలి, ఏదైతే చేయాలో అది చేస్తూనే ఉంటాడు. అక్కడ కొడుకు ఏదో తనకు దూరం అయిపోతున్నారన్న ఫీలింగ్స్తో వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ అమ్మాయిని నువ్వు అలా ఉంటున్నావు, ఇలా ఉంటున్నావు, ఇలా చేస్తున్నావు, అలా చేస్తున్నావు అని ఏదైనా మాటలు అన్నప్పుడు ఆ అమ్మాయి తట్టుకోలేదు. తట్టుకోలేక ఏమనుకుంటుందంటే అమ్మాయి, నేను ఎందుకు ఇంత ఇక్కడ ఉండి వీళ్ళందరితో మాటలు పడాలి, వీళ్ళందరికీ నేను ఎందుకు చెయ్యాలి మీ అంటే నేను ఆయన శుభ్రంగా మంచిగా ఉంటుంటేనే తట్టుకోలేకపోతున్నారు వీళ్ళు. ఇలా అయితే నేను ఎలా ఉండగలను? నేను ఇక్కడ ఫ్రీగా మూవ్ అవ్వలేను. ఇక్కడ ఫ్రీగా ఉండలేను నేను అని నాకంటూ ఒక ఇల్లు ఉంటే, నాకంటూ ఒకటి విడిగా ఉంటేనే, మేము విడిగా ఉంటేనే బెటరేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి. ఆ ఆలోచన తెచ్చేది ఎవరండి? అత్తగారులే. ఇక్కడ అత్తగారు చేసేదే. ఇప్పుడు ఆ అమ్మాయి తెలియక ఏదైనా చేసిందనుకోండి, పక్కన కూర్చోపెట్టుకొని మీ మీ కూతురికి మీరు ఎలా చెప్తారో అలా చెప్పండి. లేదు అంటే కనుక వేరు లేకపోతే నువ్వు ఇలా ఉండు, ఇలా ఉండడం నీకు ఇష్టం ఉండట్లేదారా, అలా కాదురా, ఇలా ఇలా చెయ్యరా అని ఎప్పుడైతే మన సంభాషణ, మనం ఒకరితో మన సంభాషణ ఎలా ఉంటుందో, మన మాట తీరు ఎలా ఉంటుందో దాన్ని బట్టే మనతో ఉండేవాళ్ళు ఉంటారు. ఇక్కడ కోడలైతే మాత్రమండి అత్తగారికి ఎంతవరకు రెస్పాన్సిబిలిటీ ఎంత తీసుకోవాలో తను అలా తీసుకుంటూనే ఉంటుంది. అలాగే మాట్లాడే విధానంలో అవతల వాళ్ళకి గౌరవం ఎలాగివ్వాలో ఇస్తూనే ఉంటుంది. అయినా కూడా అత్తగారులు ఏంటంటే వాళ్ళ మాట నెగ్గాలి, ఈ ఇంటికి నేనే మహారాణిని అని కాడుకుంటారు. కరెక్టే, మీరే మహారాణులు కాదంటే వచ్చిన పిల్లకి నెక్స్ట్ రేపు రేపు తను మీ తర్వాత తను ఆ ఇంటిని చూసుకోవాల్సిన బాధ్యతలు కలిగిన అమ్మాయి కాబట్టి మీరు ఆ అమ్మాయికి చెప్పాలి, ఇలా ఉంటే బాగుంటుందమ్మా, ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పండి. కానీ మీరు అనుమానంతో మీ కొడుకు ఎక్కడ దూరం అయిపోతాడో అన్న అనుమానంతో మాత్రం ఆ అమ్మాయితో బిహేవ్ చేయడంలో కనుక ఏదైనా తేడాలు జరిగినా, మాట్లాడే మాటల్లో తేడా వచ్చినా ఆ అమ్మాయికి కలిగే ఇంకా వేరే నెక్స్ట్ ఆలోచన ఏమీ ఉండదండి. ఆ కోడలికి వచ్చే ఆలోచన ఏంటంటే వెంటనే ఆ ఇంటి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనే ఆలోచన వస్తుంది. అందుకు ఆ అమ్మాయి భయపడిన అవసరం ఏమి ఉండదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నావు, నన్ను శుభ్రంగా చూసుకోవాలి కదా, కాబట్టి నన్ను తీసుకెళ్ళు, బయటికి తీసుకెళ్ళి నన్ను చూసుకో, నేను వేరేగా ఉందాము అని అడగడంలో ఆ అమ్మాయి అస్సలు భయపడదు, అడుగుతుంది. కానీ ఇక్కడ మన కొడుకు మన దగ్గర ఉండాలి, మన కోడలు మన దగ్గర ఉండాలి, మనవలు మన దగ్గర ఉండాలి, రేపన్న రోజున మన కాలు చెయ్య వంగితే మనల్ని చూడాల్సిన వాళ్ళు వీళ్ళే కదా అని చెప్పి మీకేమైనా మనసులో ఆలోచన కలిగితే కనుక అప్పుడు వాళ్ళతో ఉండే విధానంలో మీరు మార్పులు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు బయటికి వెళ్ళిపోతే ఎలాగైనా బ్రతికేస్తారు, బ్రతకడంలో వాళ్ళకి ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ మీరు ఓల్డ్ ఏజ్ వచ్చేసరికి ఏమవుతుందంటే పర్టికులర్గా ఇద్దరు మనుషులు మనకి పక్కన లేకపోతే నడవదు అన్న విషయాన్ని ఎందుకు గుర్తుంచుకోవట్లేదు మీరు? రేపన్న రోజున ఖచ్చితంగా వాళ్ళే పక్కన ఉండాలి, వాళ్ళే చూడాలి అనుకున్నప్పుడు మీరు వాళ్ళకు తగ్గట్టుగా మారండి. వాళ్ళు ఒకవేళ వాళ్ళు సరదాగా మూవీకి వెళ్తామన్నారనుకోండి, వెళ్ళమని చెప్పండి. మేము ఇంటి దగ్గర ఉండి మేము చూసుకుంటాం పిల్లల్ని, మీరు సరదాగా బయటికి వెళ్ళండి రా, వాళ్ళ సండే కదా, మీకు ఆఫీస్ లేదు కదా అని చెప్పండి.
అంతే తప్పించి మీరు గొడవలు పడడం వల్ల జరిగేది ఏమీ ఉండదండి. బయటికి వెళ్ళిపోవడం, వాళ్ళు దూరం చేసుకోవడం అంటే అనుమానంతో దూరం చేసుకుంటున్నారే తప్పించి అసలు నిజానికి ఎలాంటి గొడవలు ఉండవు. ఫ్యామిలీలో ఎలాంటి గొడవలు ఉండవండి. ఎందుకంటే ఆ ఇంటి మగాడు కరెక్ట్ అయిన వాడు అయితే కనుక తల్లిని ఎలా చూసుకోవాలో, భార్యని ఎలా చూసుకోవాలో, చెల్లెళ్ళని ఎలా చూసుకోవాలో అన్నీ తెలిసిన అయిన వ్యక్తి అయితే కనుక ఆ ఇంట్లో ఎలాంటి గొడవలు రావు, రానివ్వరు కూడా. కానీ అయినా కూడా వస్తున్నాయంటే ఇక్కడ ఏంటంటే అత్తగారు ఎవరైతే ఉన్నారో వాళ్ళది కూడా తప్పేం కాదు. ఏంటంటే కోడలికి దగ్గర అవుతుండే కొలిది అవ్వే కొలిది ఎక్కడ కొడుకు తన మాట వినకుండా పోతాడు అన్న భయంతో అత్తగారులు వేసే రాంగ్ స్టెప్ ఇదే అన్నమాట. దూరంగా ఉన్నా కూడా ప్రేమలు కలగట్లేదంటే అర్థం ఏంటండి? అత్తగారు మాట్లాడే మాటలు ఆ అమ్మాయి మనసులో ఉండిపోతే కనుక ఇంకా ఆ అమ్మాయికి పూర్తిగా మనస్ఫూర్తిగా మాట్లాడాలని అనిపించదు. నలుగురి కోసం మాట్లాడుతుందేమో తప్పించి మనస్ఫూర్తిగా తన మనసులో తనకు అత్తగారు కూడా తల్లి అనే భావంతో మాట్లాడాలి అంటే కనుక అత్తగారు మాట్లాడే మాటల విధానంలో మార్పు రావాలి. అప్పుడే కోడలికి అత్తగారికి మధ్య సంబంధాలు బాగుంటాయి. అలా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒకరోజు కోడలే తర్వాత అత్తగారు అవుతుంది, ఒకరోజు అత్తగారే తర్వాత తల్లి. అన్ని బాధ్యతలు ఒక అత్తగారికి ఒక ఇంట్లో ఉన్న బాధ్యతలు ఏంటో తెలుసా అండి? అమ్మగా చూసుకోవాలి, అత్తగా చూసుకోవాలి, కూతురిగా చూసుకోవాలి. ఇంకా ఎలా అంటే 1,90,000 బాధ్యతలు నువ్వు ఎప్పటి నుంచో మోసి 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 వచ్చావు అత్తగారు అనే స్టేజ్కి. అంటే ఇక్కడ నువ్వు ఎక్స్పీరియన్స్ పర్సన్వి కాబట్టి నీ ఎక్స్పీరియన్స్ అంతా ఎక్కడ కనపడుతుందంటే ఒక కోడల్ని నీ వైపు ఉంచుకునేలా చేసుకోవడంలోనే నీ ఎక్స్పీరియన్స్ కనపడుతుంది. నీ ఎక్స్పీరియన్స్ అంతా కోడల్ని నీ వైపు తిప్పుకోవడానికి, నీ మాట వినడానికి, నీలా తయారు చేయడానికి నువ్వు ఉపయోగించండి. అప్పుడు మీకు బాధ అనిపించదు. మీ కోడలు అని కాదు ఇక్కడ, కూతురులా అయిపోతుంది అప్పుడు. అప్పుడు ఎలాంటి బాధలు, ఎలాంటి సమస్యలు ఏమీ ఉండవు. మీకు కావాల్సింది ఏంటి? మీ సంసారాన్ని, అంటే మీ మీ సరౌండింగ్లో ఉన్న మీ కాపురాన్ని తర్వాత నెక్స్ట్ ఆ అమ్మాయికి అప్పచెప్తున్నారు. ఆ అమ్మాయి కూడా అంతే స్టేబుల్గా నిలబడి ఆ కాపురాన్ని నిలబెట్టుకుంటూ అందరిలోని గౌరవాన్ని, సంతోషాన్ని నిలబెట్టుకుంటూ రావాలి అన్నదే కదా మీ కోరిక. కాబట్టి అలాంటిటప్పుడు ఆ అమ్మాయిని మీరు చూసుకోవాల్సింది ఎలా అంటే కూతురుగా పక్కన కూర్చోబెట్టుకొని ఇలా చేస్తే బాగుంటుందేమో అమ్మ, అలా చేస్తే బాగుంటుందేమో, నీ ఉద్దేశం ఏంటి అని అడగడం అన్నది మెయిన్ ఇంపార్టెంట్ ఇక్కడ. అప్పుడు మీ ఇద్దరు రిలేషన్ బాగుంటేనే అప్పుడు ఇల్లు కామ్గా సంతోషంగా బాగుంటుంది. సో అత్తయ్య గారులందరికీ నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ మీరు కోడల్ని మీ కూతురుగా భావించడానికి ట్రై చేయండి. అప్పుడు ఇంట్లో విషయాలన్నీ క్లారిటీగా చెప్పండి. చెప్పడం వల్ల అన్నీ మారుతాయి. మీ కోడలు మీ కొడుకుని ఎక్కడికి దూరం చేయదు, మీకు దగ్గరగానే ఉంచుతుంది. సరేనా? Bye friends.